అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నెరజాణలు మగధీరులు మూడో భాగం. మరి రచన మాదిరెడ్డి సులోచన గారు. మరి మూడో భాగంలోకి వెళ్దామా? డాడీ అసహనంగా పిలిచింది రమ. అతను వెనుదిరిగి కారెక్కాడు. మీరు సరిగా విన్నారా? ఈరోజే రమన్నారేమో. నాకు చెవుడు లేదు సుందరం. మళ్ళీ అదే వారు రాగానే ఫోన్ చేయమనండి. ఎందుకమ్మా? రమ అసహనంగా అడిగింది. అబ్బాయికి ఒకవేళ మద్రాసు అమ్మాయి నచ్చకపోతే? అమ్మా! రమ గుండెలను చీల్చుకొని వచ్చింది అరుపు. అమ్మా, నా కాలు లేదా కన్ను లేదా, ఎందుకమ్మా ప్రాధేయపట్నం అన్నది సాధ్యమైనంతగా తన కోపం అణుచుకుంటూ. అతను భార్యను మాట్లాడొద్దని సైగ చేశాడు. మౌనంగా ఇల్లు చేరారు. ఇంట్లోకి వస్తూనే రమ చేతులు జోడించింది. డాడీ, మీకు నమస్కారం చేస్తాను. మనిషి అయిన మనిషి ఎవరైనా దొరికితే చేసుకుంటాను, లేదంటే మానేస్తాను. అంతేగాని నన్ను ఇలా అంగట్లో వస్తువులా పెట్టి అల్లుణ్ణి వేలం పాటలో కొనద్దు. నాకు చదువు చెప్పించారు. సంఘంలో మనిషిలా బ్రతకగలను. రమ రెండేసి మెట్లు ఒకేసారి ఎక్కి పైకెళ్ళింది. ఏం జరిగింది నాన్న? రాజేష్ వచ్చాడు. వాళ్ళు మద్రాసు వెళ్ళిపోయారా? వాడు అమెరికా వెళ్ళి నేర్చుకునేది ఏమిటట? కల్చర్లెస్ బ్రూట్. రావు మాట్లాడలేదు. అతనికి అవమానంగా ఉన్నా ఆడపిల్లని కన్న వారికి ఆ మాత్రం ఉంటాయని నమ్ముతాడు. అన్నయ్య ఉత్తరం వచ్చింది నాన్న. ఉత్తరం తీశాడు. ఏం రాశాడు? ఉత్తరం చదివే ఓపిక లేనట్టుగా అడిగాడు ఆయన. ఏముంది, తనకు రూర్కేలాలో సరైన తిండి లేదట. త్వరలో వచ్చి వివాహం చేసుకోవాలన్న ఉద్దేశం ఉన్నట్టుంది. తను నెల రోజుల తర్వాత వస్తాడట. అమ్మాయిని చూడమని రాశాడు. అనుకుంటూనే ఉన్నాను. ఇద్దరికీ చేద్దామంటే అసలు కుదిరేలా లేదు. నా స్నేహితుడున్నాడు. ఎవరు, జియాలజిస్టా? అవును నాన్న, అతన్ని బాగా ఎరుగుదును. మంచి స్వభావం కలవాడు. నీకే మార్కులు రాక చదువు చదివించాను. చూస్తూ చూస్తూ మెడిసిన్ చదివిన అమ్మాయిని ఎలా ఇస్తాననుకున్నావురా? అదేదో పెద్ద నేరమైనట్టుగా అడిగాడు. అది కాదు నాన్న, అతను మంచి పోస్టు. ఎంత మంచి పోస్టులో ఉన్నా ఫారిన్ రిటర్న్ ఇంజనీర్ అన్నా కావాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసే డాక్టర్ అన్నా కావాలి. సరే అని రాజేష్ నిట్టూర్చాడు. కొడుకు వెళ్ళిపోయాక సుందరం వచ్చింది. వాడెంత అవస్థపడుతున్నాడో, వాడి వివాహం చేసి వేద్దాం, ఏమంటారు? నాకు ఆ సంగతి తెలియదా? వాడిపైన 1,00,000 ఆశిస్తున్నాను నేను. అంతా మనం అమ్మాయికి ఇవ్వాల్సి వస్తుంది. అందుకనే అమ్మాయిని కావాలని.
మరి కుదరకపోతే ఏం చేస్తాం అన్నది నిర్లిప్తంగా. ఇక నాన్న నాన్న ఆనందంగా తండ్రికి ఎదురొచ్చింది విజయ. ఏమిటమ్మా? నాకు ఉద్యోగం దొరికింది నాన్న, సంతోషంగా ఆర్డర్ తీసి చూపించింది. ఏ స్కూల్లో అమ్మా? ఏ ఊరిలో అని అడుగు నాన్న. శంకరపల్లిలో జిల్లా పరిషత్ వారి బడి నాన్న. చాలే సంబడం, ఒంటరిగా వెళ్ళి కాపురం పెడతావా ఏమిటి? సుశీలమ్మ కసురుకుంది. ఉద్యోగం ఉన్న చోట ఎలా దొరుకుతుందమ్మా? దొరకపోతే మానేయి, నువ్వు ఒంటరిగా వెళ్తానంటే మేం పంపుతామా? ఎందుకు పంపరు? నువ్వు ఉండు సుశీ, ఇలా రా తల్లి కూర్చో, నిదానంగా చెప్పు. శంకర్పల్లిలో ఉద్యోగం వచ్చింది, అతని పక్కన కూర్చుని నిదానంగా చెప్పింది. మరి రఘుపతి వివాహానికి సుముఖంగా ఉన్నాడు కదా? ఇంకా 5-6 నెలలుంది కదా నాన్న. ఈ 5-6 నెలలు ఉద్యోగం చేస్తే లాభం ఏమిటమ్మా? అమ్మా, డబ్బు విలువ కట్టుకుంటే ఓ 1000 రూపాయలు మిగలచ్చు. అనుభవము, దాంతోపాటు నలుగురు పరిచయం కలుగుతుంది. ఒంటరిగా ఉండగలనన్న ఆత్మవిశ్వాసము పెరుగుతుంది అంది. సిటీలో దొరికితేనే వెళ్ళాలి. సిటీలోనా? ప్రతి సంవత్సరం పాస్ అయ్యే వారికంతా సిటీలో ఉద్యోగాలు కావాలంటే ఎలా? పల్లెలకి పై ఊర్లకి వెళ్ళేదెవరు? నువ్వు అనేదేమిటి చివరికి? వెళ్తాను. మా మాట అంటే లెక్కలేదా? మేము నీ మేలు కోరే చెప్తున్నామని ఎందుకు ఆలోచించవు? మా మేలు కోరే మగపిల్లలకు చెప్పినట్టే చదువు చెప్పించారు. అలాగే స్వతంత్రంగా బ్రతకగలిగే శక్తి ఉందా లేదా పరీక్షించుకోనివ్వండమ్మా. ఆడపిల్ల అబల అంటూ మమ్మల్ని అణగదొక్కకూడదు. ఆడపిల్ల ఒంటరిగా వెడితే ఈ దేశంలో రక్షణ లేదే తల్లి. అలా అని భయపెట్టి ఒక మూల కోల వేస్తున్నారు. రక్షణ లేని మాట వాస్తవమే, కానీ కొందరైనా ఎదిరించి రక్షణ ఉందని నిరూపించాలి. ఆత్మబలమే రక్షణ. కరెక్ట్ విజయ, తండ్రి అభినందించాడు. సుశీలమ్మేదో చెప్పబోయింది, వద్దని అతని కళ్ళతోనే వారించాడు. మరి నేను వెళ్ళి జాయిన్ అవుతాను నాన్న. తప్పకుండా. ఒక్క విషయం రఘుపతితో చెప్పనా? చెప్పు, కానీ అతని అనుమతి అంటే మాత్రం ఊరుకోను. Here here, Pramila చప్పట్లు కొట్టింది. ఏమిటే పొగరు? అమ్మా, ఆడపిల్లకు పొగరుండాలని ఒక రచయిత ఏడ్చాడు. నువ్వు ముందెళ్ళు. అక్కయ్య, నీకు ఉద్యోగం వచ్చింది కదా, మాకు సినిమా స్వీటు ఉందా? లత అడిగింది. ఒట్టి పరగడుపు దానివే, పద మొదట ఆటకి వెళ్దాం. మాకు లేదా? చైతన్య అడిగాడు. అమ్మా, మీరు రేపు మొదట ఆటకు వెళ్ళాలి. ఏ ప్రమి, 5 నిమిషాల్లో తెములు, అద్దం ముందు అరగంట కూర్చోకు.
ఆ మాట మీ ముద్దుల చెల్లెలికి చెప్పు, నేను 5 నిమిషాల్లో రెడీ. అక్కా చెల్లెళ్ళ హడావిడిగా తయారై వెళ్ళిపోయారు. నిజంగా దాన్ని ఉద్యోగానికి పంపుతారా? విజయ సంగతి తెలుసు కదా, వద్దు అంటే చేసి తీరతానంటుంది. అబ్బాయి చెవిలో వేసి ముహూర్తం త్వరగా పెట్టించేద్దాం. అవును, ఒకసారి వెళ్ళిరండి. భర్తకు మరో కప్పు టీ ఇచ్చింది. అతను మెల్లగా వెళ్ళాడు. రఘుపతి బాబాయ్, పిన్నమ్మ చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. రఘు, విజయ కూడా స్నేహితుల్లా కలిసిపోయారు. రండి రండి, ఒక్కరే వచ్చారు, మా కోడళ్ళెక్కడా? అంతా సినిమాకి వెళ్ళారు. రఘు లేడా? గదిలో ఉన్నాడు రఘు. రఘు, చైతన్య గారు వచ్చారు. ఏమిటి వస్తున్నట్టు చెప్పలేదే? రఘుపతి బయటకు వచ్చాడు. అమ్మాయికి ఉద్యోగం వచ్చింది. అలాగా, వెళ్ళి కంగ్రాట్స్ చేయాలి. ఏ బళ్ళో? శంకరపల్లి అని చైతన్య ఇబ్బందిగా చూశాడు. వెళ్తోందా? ఆ విషయమే చెబుదామని వచ్చాను. మీరు ఒకరికొకరు నచ్చారు. ఒకరి మాట ఒకరు మన్నించుకుని ఉద్యోగం చేయటం, ఊరికే ఉండటం చేస్తే బాగుంటుంది. అందుకే జనవరి ఆఖరి వారంలో వివాహాలకు ముహూర్తాలున్నాయట. మీకు తొందరగా ఉంటే అలాగే కానివ్వండి. వధువు తరపు వారికి తయారీలు ఉంటాయని నేను నిదానించాను అన్నాడు రఘుపతి. నాకేం తయారీ బాబు, అంతా ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది. విజయ వివాహానికి సిద్ధపడే మీకు కబురు చేశాను. ఓహో బాబాయ్, మీరు మాట్లాడుకోండి. రఘుపతి వెళ్ళిపోయాడు. అబ్బాయి అభిప్రాయం ఏమిటంటే మీరు ఆడంబరంగా వివాహం చేసి అనవసరంగా విందులకు వినోదాలకు డబ్బు ఖర్చు చేయకూడదు. కరెక్ట్, మేం కూడా దానికి వ్యతిరేకమే. అమ్మాయి అయితే సివిల్ మ్యారేజ్ కావాలని పట్టుబట్టింది. ఒకేసారి పైనుంచి కిందకి రాలేమని సాధారణంగా చేయటానికి ఒప్పించాను. రెండు కుటుంబాల సభ్యులు, దగ్గర బంధువులు ఒక 100 మంది ఉంటారు. అంటే మిగిలిన డబ్బుతో వారి సంసారానికి కావలసిన వస్తువులు కొంటారు. అక్కర్లేదు, మీరు కట్నం వస్తువులు ఇవ్వద్దు. ఆ డబ్బు జాగ్రత్తగా పెట్టండి. రఘు ఫారిన్ వెళ్ళేటప్పుడు పనికొస్తుంది. ఏమంటారు? ఎలా ఇచ్చినా ఒకటే కదండి, అలాగే కానివ్వండి. కాఫీ తీసుకుని రఘు పిన్ని వచ్చింది. ఇద్దరికీ కాఫీ ఇచ్చింది. ఎంత ఇద్దామనుకుంటున్నారు? 6,000 ఉందండి నా సేవింగ్స్. ఓహో, అయితే అమ్మాయికి నగలు చేయించి పెట్టారన్నమాట ఆవిడ అడిగింది. విజ్జీకి అంత మోజు లేదు. వాళ్ళ అమ్మ గొడవ చేసి దిద్దులు గాజులు గొలుసు చేయించింది. మరి ఫ్లాట్ కొనుంచారా? లేదండి, నా దగ్గర అంత డబ్బెక్కడది, ఇంకా ఇంటిలో తీరుస్తూనే ఉన్నాను. ఓహో, మీరంతా చెప్పారు, సంతోషం. రఘు బయటికి వెళ్ళాళ్లా ఉంది. ఉద్యోగం చేయించాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. చేయించండి, అదేమన్నమాట. రఘుని అడిగి అనుకూలమైన ముహూర్తం తెలియజేస్తాను. మంచిదండి. చైతన్య ఆనందంగా ఇంటికొచ్చాడు. విషయం భార్యతో చెప్పాడు. అబ్బాయి చాలా మంచివాళ్లా ఉన్నాడు. ఇదంతా మన విజయ అదృష్టం అంది సుశీలమ్మ.
రాత్రికి విజయ వచ్చిన తర్వాత సంతోషంతో విషయం చెప్పాడు చైతన్య. ఆమె నవ్వి ఊరుకుంది. మర్నాడు తను శంకరపల్లికి పోవడానికి ప్రయాణమైంది. తన ఆశయాన్ని పరోక్షంగా ప్రోత్సహించిన రఘుని ఒకసారి చూడాలనుంది. కానీ అతను రాంది వెళ్ళి చెప్పాలని లేదు. రమకు మాత్రం చెప్పొచ్చింది. విజయ సామాన్తో బయలుదేరేసరికి సుశీలమ్మ ఆపుకోలేకపోయింది. కూతుర్ని దగ్గరగా తీసుకుని బావురుమంది. అమ్మా, ఏంటమ్మా, ఎలా ఉంటావు తల్లి అక్కడ? అందరూ ఉండట్లేదా అమ్మా? అది కాదే, మగవారు అల్లరి పెడతారట. అమ్మా, అల్లరి మగవారే కాదు, ఆడపిల్లలు పెడతారు. అదొక సరదా. రేపులు గొడవలు సినిమాల్లో చూపించినంతగా ఉండవు. అది చూసి భయపడకు. నువ్వు అసలు ఒట్టి మొండిదానివే. మొండివారు దండివారు బ్రతికే రోజులమ్మా ఇవి. అక్కయ్య, వీకెండ్కు మేము అక్కడికి రామా? లత, నువ్వు చక్కగా చదువుకోవాలి. ప్రమీకి ఎలాగూ అత్యవసర మార్కులే. వీకెండ్కి నేనే వస్తూ ఉంటాను. చైతన్య బండి వరకు వచ్చి ఎక్కించాడు. పోనీ నేను రానా అమ్మా? వద్దు నాన్న, జీవితం అంటే ఎలా ఉంటుందో చూడనివ్వండి. రఘు విషయం అడగబోయి ఆగిపోయింది. రఘు సెలవు పెట్టి ఊరెళ్ళాడమ్మా, ఆమె భావం గ్రహించినట్టే చెప్పాడు. సరే, వస్తే నా నమస్కారం చెప్పండి. అలాగే, వెళ్ళి జాగ్రత్తగా నీ పని చూసుకో. అతనికేం దిగులు లేదు విజయ పట్ల. ఆమె వ్యక్తిత్వం పట్ల గౌరవం ఉంది. విజయ తండ్రి చాటు కాగానే కళ్ళొత్తుకుంది. కొత్త చోట, కొత్త జీవిత విధానం, కొత్త మనుషులు, అంతా కొత్తే. అల్లరిగా చెల్లెళ్లతో తిరిగినట్టు కాదు. తను బాధ్యతాయుతమైన ఉపాధ్యాయుని. కళ్ళు ఒత్తుకొని కూర్చుంది. ఇక చైతన్య పేపర్ పక్కకు పెట్టి ఆశ్చర్యంగా చూశాడు. డాక్టర్ చౌదరి నిల్చునున్నాడు. అతను ఎన్నడూ తనకంటే తక్కువ సంపాదించే వారింటికి రాడు. నమస్తే. నమస్తే, రండి ఆహ్వానించాడు. నమస్తే. చేతిలోని సిగరెట్ బయటికి విసిరి వచ్చి కూర్చున్నాడు. చెప్పండి, మీరు చాలా బిజీ మనుషులు అన్నాడు ఏం మాట్లాడాలో తెలియక. ఎంత పనున్నా పిల్లల కోసం వదులుకోవాలి కదా. మీరు హాయిగా ఉన్నారు. అమ్మాయి ఉద్యోగం చేస్తుందట కదా. అవునండి, తన కట్నం డబ్బు తను సంపాదించుకుంటుందిలేండి. అన్నట్టు మీకు ఇంజనీర్ రావు గారికి మంచి స్నేహం ఉందనుకుంటాను. ఏదో వాళ్ళ అమ్మాయి మా అమ్మాయి ఫ్రెండ్స్. ఏం లేదండి, వాళ్ళ అబ్బాయికి వివాహం చేస్తారట. కట్నం 1,00,000 రూపాయలు కావాలంటున్నారట. అది నేను ఇస్తాను. వెళ్ళి వారితోనే మాట్లాడదాం పదండి. ఇద్దరూ లేచారు. చైతన్య షర్టు వేసుకుని వచ్చాడు. న్యాయంగా మా పిల్లల్ని కళ్ళకద్దుకోవాలి, కానీ అమ్మాయి కాస్త నలుపని ప్రాకులాడటం. అన్నాడు. ఇద్దరు వెళ్ళేసరికి రావు గారింట్లోనే ఉన్నారు. మర్యాదలన్నీ అయ్యాక వచ్చిన పని చెప్పారు. అమ్మాయి ఇది అయ్యే వరకు చేయవద్దనుకున్నాను. దానికి దీనికి లంకేమిటండి, ఇద్దరం కలిసి అమ్మాయి కోసం వెతుకుదాం, చౌదరి హామీ ఇచ్చాడు. ఒక అరగంట వాద వివాదాల తర్వాత కొడుక్కి ఉత్తరం రాయటానికి అంగీకరించాడు రావు. అమ్మాయి ఏం చదువుకుంది? రావు గారు, నేను ఉన్నమాట చెప్తాను. చదువుకున్న స్త్రీలంటే నాకు మంచి అభిప్రాయం లేదండి. స్వేచ్ఛగా తిరగటం, ప్రేమలు, ఫ్యాషన్లు. మా అమ్మాయిని మెట్రికులేషన్తో ఆపాను. వాళ్ళ అమ్మ పనులన్నీ నేర్పించింది.
అది కాదండి, వాడికి కనీసం గ్రాడ్యుయేట్ అన్నా చేసుకోవాలనుంది. అలాగే అంటారు. ఎందుకు మీరు రాయండి, అంగీకరించకపోతే అడగండి. మంచిది, అలాగే. వాళ్ళు వెళ్ళిపోగానే సుందరమ్మ భర్తకో సలహా ఇచ్చింది. ఓ 4 సంబంధాలు చూసి పెడితే కొడుక్కి ఇష్టమైంది చేసుకుంటాడు అని. అతను తలాడించాడు. చైతన్య రావు గారింటి నుంచి వచ్చాక చౌదరి గారింట్లో 10 నిమిషాలు కూర్చున్నాడు. ఎలాగైనా ఈ సంబంధం ఖాయం చేయాలండి. నేను నా పిల్లలు పుట్టగానే అనుకున్నాను, ఒక అమ్మాయిని ఇంజనీరు, రెండో అమ్మాయిని డాక్టర్కి, మూడో అమ్మాయిని ఐఏఎస్ ఆఫీసర్కి ఇవ్వాలని. అది నెరవేరి తీరాలి. మనం అనుకున్నవి ఏవి జరగవండి. అది సామాన్యులకు, మాకు ఆ నిరాశే లేదు. నేను అనుకున్నది సాధించి తీరతాను. పెద్ద అమ్మాయిని డాక్టర్కి ఇచ్చాను already. Wish you best of luck. లేచాడు చైతన్య. కాఫీ తీసుకోండి అంకుల్. చౌదరి అమ్మాయి వచ్చింది. వెంట పనివాడు కాఫీ తెచ్చాడు. చైతన్య పరీక్షగా చూశాడు. ఆ అమ్మాయి ఆడపిల్లలా కోమలంగా లేదు, మగపిల్లాళ్ళ మొరటుగా బలహీనంగా ఉంది. అందమంటే వేలంబెర్రిగా పడి పరిగెత్తకపోయినా రావుగారి కుటుంబంతో ఉన్న పరిచయాన్ని బట్టి వారు ఆ అమ్మాయిని మెచ్చరని తెలుసు. తను ఆ మాట అనలేదు. ఇంటికొచ్చాడు. ఏమిటండి? సుశీలమ్మ అడిగింది. సంబంధం వివరాలు చెప్పాడు. మీరు పెళ్ళిళ్ళ పేరయ్యగా ఎప్పుడు మారారు? అతను పిలిస్తే వెళ్ళాను. సుశీ పిల్లలేరి? ఈ పూట నాకు రెస్ట్ అట, వంట ప్రయోగం చేస్తున్నారు. గుడ్, అలా చేయించాలి. పాడవుతుందని భయపెట్టినంతకాలం భయంతో పాడు చేస్తారు. నీకు విషయం చెప్తాను, అప్సెట్ అవ్వకూడదు. ఆప్యాయంగా ఆమె చేయి నిమిరాడు. అబ్బే, ఎందుకు అప్సెట్ అవుతాను? అప్పుడప్పుడు బయట వారిని చూసి మామూలు స్త్రీగా ప్రవర్తిస్తావు కాబట్టి. చెప్పండి. ఆమెకు ఆత్రంగా ఉంది. తన విజయ. ఏం లేదు, ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. రఘుపతి వివాహం నిశ్చయమైంది. ఏమిటి, నమ్మకం కలగట్లేదా? అతను ఉదయం శుభలేఖిచ్చాడు. మన అమ్మాయిని కాదన్న వివరాలు అనవసరం అనుకుని అడగలేదు. నిజంగానా? నిజం సుసి. మనుషులు మాట్లాడింది చేతల్లో చూపిన నాడు రాజ్యం సుభిక్షం అవుతుందేమో. ఆ అమ్మాయి ఎవరు? నాకు తెలియదు. స్టాఫ్ రూమ్లో అనుకోవటం ఏమిటంటే కృష్ణా జిల్లాలోని ఒక భూస్వామి ఏకైక పుత్రికట. అన్యాయం, ఇంత నయవంచన. మన విజయ చాలా వివేకం గల పిల్లండి. అతను ఎన్నిసార్లు పిలిచినా అది ఏదో సాకును తప్పించుకుంది. సుశీలమ్మను బాధగా అంది. ఒక విధంగా మనం అదృష్టవంతులమే సుశీ. ఇప్పుడు అలాగే అనుకోవాలే అంది. డబ్బు పాడు డబ్బు అంటారు, దానికి ఉన్న శక్తి దేనికి లేదు. తన భర్త ఆదర్శాలు తమ కూతుళ్ళ పట్టుదలలో నిలుస్తాయా ఏమో. ఆమెకేదో పెద్ద బరువు దింపినట్టయింది. ఒక్కసారి వెళ్ళి విజయం చూసొస్తానండి. అప్పుడేనా? ఏమో, అది నా కళ్ళ ముందు తిరిగినట్టుంది. ఆమె గొంతు జీరబోయింది. అతను ఆప్యాయంగా ఆమె చెయ్యి మరోసారి నొక్కాడు. అలాగే వెళ్ళమన్నట్టు చూశాడు. మీరు రావటం కుదరదేమో. ఎలా కుదురుతుంది? స్పెషల్ క్లాసులు తీసుకోవాలి అన్నట్టు ఆ విషయం సున్నితంగా చెప్పు. నాకు తెలుసులేండి అంది.
అంటూ ఆమె అంటూ ఉంటే అతను నవ్వాడు. ఇక సార్, నువ్వా శ్రీనివాస్? రా, ఏమిటి విశేషాలు? మీరు కాల్కులను గురించి రమ్మన్నారు కదండి. సారీ, మర్చిపోయాను. శ్రీనివాస్ వచ్చి కూర్చున్నాడు. ఒకసారి వచ్చి నాన్నగారి దర్శనం చేసుకోవాలి. తప్పక రండి సార్. ఏదో చెప్పబోయి ఆగిపోయాడు. ఏమిటి శ్రీనివాస్? మీరు వస్తేనైనా నాన్నకు చెప్తారు. ఆయన అన్నయ్యని ఇంట్లోకి రానినంటున్నాడు. అతను ఉద్యోగం ఊడిపోయింది. ఎందుకు? అన్యాయాన్ని అన్యాయం అని చెప్పినందుకు. ఇప్పుడు ఎక్కడున్నాడు? స్నేహితుని దగ్గర సార్. ఒకసారి వచ్చి నాన్నగారితో మాట్లాడండి. నేను కుటుంబ విషయాల్లో కలగజేసుకుంటే ఏం బాగుంటుంది చెప్పు. తీరిగ్గా వస్తాను. ఆ తర్వాత ఇద్దరు లెక్కల లోకంలోకి వెళ్ళిపోయారు. ఇక ఇల్లు అందంగా ఉంది, కానీ వాతావరణం మాత్రం అంత బాగా కనిపించలేదు. కుర్చీలో కూర్చున్న రంగారెడ్డి తల ఎత్తి తీక్షణంగా చూశాడు. అతని ఎదురుగా నిల్చున్న రాజమల్లారెడ్డి నిశ్చలంగా ఉన్నాడు. ఇది పరువుగల పనేనా? ఏది? నిర్లక్ష్యంగా తలెగరేశాడు. అమ్మా సుభద్రమ్మ, చక్కని బొమ్మ, వింటున్నావా కొడుకు ప్రశ్న? అతను పళ్ళు పటపటా కొరికాడు. నిర్లక్ష్యంగా నవ్వాడు. మీకు మా మీద కోపం వచ్చినప్పుడల్లా అమ్మను ఆయుధంగా వాడతారు ఎందుకు అనేది అనదలుచుకున్నది వినటానికి నేనున్నాను. వింటున్నావా అయ్యా రాజమల్లారెడ్డి గారు? నువ్వు నా మాట కాదని నేను తెచ్చిన సంబంధం కాదన్ననాడే సంబంధం దిగిపోయింది. నా రాజు నా మల్లికార్జునుడు అంటూ గోల పెడితే చూడలేక పిలిపించాను. అమ్మతోనే మాట్లాడతాను అని నిర్భయంగా లోపలికి వెళ్ళాడు. కర్టెన్ తొలగించి గదిలో అడుగుపెట్టాడు. సుభద్రమ్మ నోటికి కొంగు అడ్డం పెట్టుకుంది. అమ్మా రాజా, బావురు మంది. ఎందుకమ్మా? నేను బ్రతికే ఉన్నాను. ఏం మాటలురా, నా రాజువేనా? ఎంత చిక్కిపోయావో చూడు, మొహం ఎంత నల్లగా ఉందో. అయ్యో ఏం బట్టలురా అవి అసలు? కొడుకు చేయి పట్టుకుని అతనిని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది. అమ్మా, మనిషిలా బ్రతకాలంటే మంచి బట్టలు రావు. ఎందుకురా పంతం? నాదే పంతమా? నాకిష్టం లేని విషయాలు అవి. పోనీ ఎందుకు రమ్మన్నావో చెప్పు. ఒక విషయం చెప్పరా, నువ్వు చేస్తున్న ఉద్యోగం ఏమిటి? నువ్వు కూర్చో చెప్తా. తల్లిని మంచం వరకు నడిపించాడు. ఆమె కూర్చున్నాక తను కూర్చున్నాడు. ఏమిటే గుసగుసలు వాళ్ళను పాడు చేసింది? బయట రంగారెడ్డి సణుగుడు వినిపించింది. అదేం లెక్క చేయలేదు రాజా. మామయ్య కూతుర్ని చేసుకోమన్నారు. 21 ఏడు దాటింది. ఇంకా డొనేషన్ కట్టి డాక్టర్ చదవమన్నారు. అవి రెండు నాకు ఇష్టం లేవంటే ఇంట్లోంచి పొమ్మన్నారు. వెళ్ళాను అని వెటకారం చేశాడు రంగారెడ్డి గది బయట. వెళ్ళి పెద్ద కొలువు చేయటం లేదేమోయ్. తగుదునమ్మా అంటూ. ఏం చేశాను? టెంపరీగా గుమస్తాగిరి చేశాను తప్ప నేనెవరినీ మోసం చేయలేదే.
చూడవే బంగారు బొమ్మ, ఎంత చక్కటి కొడుకుల్ని కన్నావే సుభద్రమ్మ, ఆయన హుంకరించాడు. వంటలు బాగా లేవని అమ్మను ఆక్షేపించి మీ పశుబలం చూపి కొట్టారు, తిట్టారు. అది అమ్మ ఒక్కరితీ చేసిన పని కాబట్టి సరిపోయింది. మమ్మల్ని గంటల్లో మీకు బాగా ఉంది. ఏమిట్రా అన్నావు? అతను లోపలికొచ్చి ఒక్క తోపు తోశాడు. రాజా గట్టివాడు కాబట్టి నిలదొక్కున్నాడు. చిట్టంత కొడుకు మీదకి చేయి చేసుకుంటారా? మీ అధికారమే గాని ఒక్కనాడైనా నా మాట విన్నారా? రంగారెడ్డి క్షణం స్థాణువులా నిలబడిపోయాడు. తను ఎన్ని మాటలు అన్నా నోరెత్తని సుభద్ర అని ఆమెనా అని వెంటనే తనను తాను సంభాళించుకున్నాడు. కాళ్ళు పట్టుకుంటావో కడుపులో తలపెడతావో అనవసరం, నా బావమరిది సంబంధానికి ఒప్పించు. ఆయన చెరచెర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజా, ఏమిట్రా ఇది? ఇల్లు తిరిగి పాలిస్తున్నావట, ఇల్లు అద్దెకున్నాయా అంటూ తిరిగి కమిషన్ తీసుకుంటున్నావట, ఏమిట్రా ఇదంతా? అమ్మా, అంతే చెప్పారా ఇంకేమైనా చెప్పారా? నీ కొడుకు దొంగతనం చేస్తున్నాడు, ముండల ముఠాకోరు, అన్యాయంగా డబ్బు సంపాదిస్తున్నాడు అని. రాజా, నువ్వు కష్టపడే పని చేస్తున్నావు, మీ నాన్నగారి పరువు సంగతి ఆలోచించావా? పని చేస్తే పోయే పరువును ఎన్నాళ్ళు పట్టుకుంటావమ్మా? నీకు మనసు ఎలా ఒప్పింది ఆ అమ్మాయిని చేసుకోమంటానికి? కొడుకు మెత్తబడుతున్నాడు, ఇప్పుడే కన్నీటితో కరిగించాలి. చూడు రాజా, కూర్చుని స్థిమితంగా మాట్లాడుకుందాం. అతన్ని కూర్చుండబెట్టింది, పలహారం పెట్టింది. రాజా, రాజకీయాలు ఒక వ్యసనం లాంటివేరా. మీ నాన్నగారు పొలమంతా తాకట్టు పెట్టారు. ఆ గండం గడవాలంటే ఒక్కటే మార్గం, కొండారెడ్డి మావయ్య కూతుర్ని చేసుకోవాలి. ఆ ఆస్తి అంతా మనకు దక్కాలి. ఒక కన్ను లేని పిల్ల నీ సరదాలకు అడ్డొస్తుందని నేను అనుకోను. అదండి మరి తర్వాయి భాగం మనం ఇంకొక 2 అవర్స్లో విందాం. Thank you.